హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. నేనైతే ఫస్ట్ టైము మునగాకు కందిపప్పు అయితే వండుతున్నాను. ఫస్ట్ టైం వండుతున్నాను, ఎట్లా వస్తుందో చూడాలి. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. మీరు చేసినట్టుగా నేను చేస్తున్నాను, కామెంట్ చేయండి. పప్పు అయితే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టిన. ఈ గ్లాస్ పప్పు తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టిన. మునగాకు ఇంత తీసుకున్న పిరికెడు చూడండి, ఇంత తీసుకున్న మునగాకు, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, 2 టమాటాలు, ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక ఆనియన్. ఇప్పుడు నానబెట్టుకున్న పప్పు గిన్నెలో ఉడకబెట్టుకుందాం. చూడండి, వాటర్ వంపేసుకొని ఉడకబెట్టే గిన్నెలో పప్పు వేస్తున్నా. ఇలా గిన్నెలో పప్పు వేసిన తర్వాత ఇందులో మినరల్ వాటర్ వేయాలి. చూడండి, మినరల్ వాటర్ వేస్తున్నా. మినరల్ వాటర్ వేస్తే పప్పు తొందరగా ఉడుకుతుంది, కుక్కర్లో వేయకుండా అవసరం లేదు. ఒక మూడు గ్లాసులు అయితే వేసిన. 3 గ్లాసులు వేసి పసుపు వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. అంటే మధ్య మధ్యలో మూత తీసుకుంటూ చూసుకోవాలి, ఎందుకంటే పప్పు పొంగకుండా చూసుకోవాలి. చూడండి, ఇట్లా కొంచెం మూత ఇట్లా దగ్గర కానీ పక్క కొంచెం కొద్దిగా సేపు అటు ఇటు పోయినా చూడండి ఎలా పొంగిందో మూత మీద. అలా పొంగుతుంది అన్నమాట. మధ్య మధ్యలో ఇట్లా తీసుకుంటూ చూడాలి. పప్పు అయితే ఒక 30-40% అయితే ఉడికింది. ఇప్పుడు టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకుందాం. ఇలా ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా వేసుకొని కలుపుకున్న తర్వాత సాల్ట్ వేసుకుందాం సరిపడా. సాల్ట్ వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేద్దాం. ఇప్పుడు ఇందాక ఫస్ట్ 3 గ్లాస్ వేసినాం కదా, ఇప్పుడు హాఫ్ గ్లాసు. ఇప్పుడు పప్పు 40% ఉడికింది కదా, ఇంకొక 20% ఉడికిన తర్వాత కారం పొడి, మునగాకు వేసుకుందాం. చూడండి, పప్పు మొత్తం 60% ఉడికింది. ఇప్పుడు చింతపండు రసం, మునగాకు, ఫస్ట్ టైం వండుతున్నా కదా, అందుకనే మాటలు రావట్లేవు. ఈ ఆకు వేసిన తర్వాత ఎలా ఉడుకుతుందో అని ఆలోచిస్తున్నా. సేమ్ మెంతికూర పప్పు టైప్ లాగానే అనిపిస్తుంది నాకైతే ఈ వండడం కానీ, ఈ ఆకు ఇట్లా పప్పు ఆకు చూస్తే. కారం వేసుకుంటాను.
మీరు కూడా ఇలాగే చేస్తారా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. మునగాకు తింటే ఆరోగ్యానికి చాలా మంచిదని అన్నారు, అందుకనే మా ఆయనతోటి మరీ మరీ తెప్పించుకున్నాం. పప్పు 60% ఉడికింది కదా, ఇంకొక 40% ఉడికించుకోవాలి. అంతలో ఇది మునగాకు కూడా ఉడుకుతుంది. దాంతోపాటు పప్పు మునగాకు ఉడికిందో చూద్దాము. ఉడికినట్టే కనిపిస్తుంది. సూపర్ స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇలాగే ఉడుకుతుందా? కామెంట్ చేయండి. నాకైతే ఏం చేయాలో అర్థం కావట్లేదు. స్మెల్ అయితే మంచిగానే వస్తుంది. ఇప్పుడైతే తాలింపు పెట్టుకున్నా. ఇప్పుడు స్టవ్ బంద్ చేసి తాలింపు కోసం ఒక 3 పావులు ఆయిల్ వేసుకున్న తర్వాత, ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఇలా పప్పు తాలింపులో పప్పు వేసుకున్న తర్వాత ఇలా మంచిగా కలుపుకోవాలి తాలింపులో పప్పును. అంతే ఫ్రెండ్స్, ఎలా ఉంది? మీరు చేసినట్టుగానే చేస్తున్నాను. కొంతమంది అయితే చేస్తారు, చేసిన వాళ్ళని అడుగుతున్నాను. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.